కన్నా నేను ఒక కార్డ్ ట్రిక్ ప్లే చేస్తాను. ఓకే, నువ్వు ఏ నెంబర్ అయితే చూజ్ చేసుకుంటావో ఆ నెంబర్ నేను గెస్ చేసి చెప్తా, ఓకేనా? ఏదైనా ఒక కార్డ్ ఒక కార్డ్ చూజ్ చేసుకో. నువ్వు కార్డ్ చూజ్ చేసుకున్న కార్డ్ని నేను చూడకుండా చెప్పేస్తా. ఓకే, చూజ్ చేసుకో. ఆ, నీ కళ్ళని చూస్తావు.
ఓకే.
ఏ రెడ్ రెడ్ కలర్ ఏనా? కరెక్టా? ఓ సూపర్.
అట్లెట్లా?
అదంతే. రెడీ? ఓకే, ఇంకోసారి నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకొని నా- నా సైడ్ చూపించు. నేను నా సైడ్ నేను ఫిక్స్ చేసి చూపించు. ఇప్పుడు నువ్వేది, నేను పట్టుకుంటే ఏదో ట్రిక్ అనుకుంటావు కదా, ఇప్పుడు నువ్వేది ఏదన్నా. ఇప్పుడు ఆ, చాలా టఫ్ టాస్క్ కదా ఇది. ఎట్లా చెప్పాలి ఇది? ఆ, ఆ, ఇదే మళ్ళీ ఒకసారి చూపించు కళ్ళు. రెడ్ క్యూవా? రెడ్ క్యూవా? ఓ సూపర్. ఆహా,
అట్లెట్లా కుదిరింది?
అదంతే, మైండ్ రీడింగ్ అని చెప్పినా కదా, మైండ్ ఉంటే వస్తుంది.
అంటే ఇప్పుడు నాకు మైండ్ లేదా?
చూసిన వాళ్ళకి అర్థమవుతుంది.
ఒకసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్.